Hi, hello guys, welcome to our channel. This is Prasad Smarty. Good morning from Arundhati Kota. Friends, అయితే అరుంధతి సినిమా పేరు చెప్పగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే కోటనే ఈ కోట. ఇదే నవాబుల కోట. దీన్ని అరుంధతి కోటగా పిలువబడుతున్నారు. ఈ కట్టడం ఎక్కడో కాదండి, మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. తెలుసా మీకు అందరికీ? అది ఎక్కడ ఉందంటే నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పాతపాడు శివారులో ఈ కోట ఒక పెద్ద గట్టు మీద అయితే ఉంది. ఈ సినిమా షూటింగ్ కోసం తీయడంతో జరిగింది. ఈ కట్టడాన్ని గురించి తెలుసుకుంటే, దీని హిస్టరీ గురించి, 120 ఏళ్ల క్రితమే మన బనగానపల్లిలోనే చివరి నవాబు అయిన అలీఖాన్ నిర్మించారు. అప్పటి నుంచి ఇది అరుంధతి సినిమాలో మాత్రమే కాదు, ఇక చాలా సినిమాలలో, సీరియల్స్లో కూడా ఈ కోటను నిర్మించి చూపిస్తూనే ఉన్నారు. ఇది మొదటగా 1728లో హైదరాబాద్ నిజాం వారసులు పరిపాలించారు. దాని తర్వాత అలీఖాన్ ప్రభు దీనికి అయ్యాడు. తర్వాత 1788లో మరణించిన తర్వాత తన చిన్న కుమారుడు మొహమ్మద్ అలీ రాజయ్యాడు. దాని తర్వాత బనగానపల్లె సంస్థానాన్ని బ్రిటిష్ వాళ్ళు ఇండియాలోనే భాగంగా ఉండేదని తెలుగు ప్రాంతంలో నుంచి హైదరాబాద్ కాకుండా సంస్థ హోదాన కోసము ఏకైక ప్రాంతంగా నిర్మించినదే మన బనగానపల్లె. వాటిలో ఉండేదే బనగానపల్లె కోట. దాని తర్వాత 1948లో బనగానపల్లెని సంస్థానాన్ని దేశంలోనే కలిపేశారు. దాని లోపల ఉన్న గదులు ఎన్నో తెలుసా? 9 గదులు ఉన్నాయి. ఒక పెద్ద హాల్ కూడా ఉంది. ఇది మనకు కర్నూలు నుంచి 80 కిలోమీటర్ దూరంలోనే ఈ కోట ఉంది. అందరూ చూడొచ్చు.